V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం సార్.
రే, అదేమిట్రా?
ఈ సూట్లో భలే ఉన్నావు అన్నయ్య.
బాబు
నానమ్మ.
పద రామ్మ.
బాబు.
వదిన, నీ సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు. అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం మా దురదృష్టం. నేను కలెక్టర్ని అయ్యానంటే అది మా నానమ్మ ఆశీస్సులే.
నూరేళ్లు చల్లగా ఉండండి. నాదే ఉందరా రాఘవ, ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి ఈ రోజు మనకి ఈ భోగం పట్టింది.
నువ్వు లేకపోతే నేను లేని తమ్ముడు. You are my friend, philosopher and guide. నానమ్మ, నాకు బంగ్లా అలాట్ చేశారు. మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం.
మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు అన్నయ్య?
చూడు రాజా, నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు. మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు.
అంత మాట అనుకురా రాఘవ.
కన్యా, ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటున్నావా?
తప్పదు కదా మరి.
ఏమిటి తప్పదు? అక్కడికి వచ్చి నువ్వు మా పీకల మీద ఎక్కడానికా? నువ్వు రావడానికి వీలేదు.
నేను వస్తున్నాను.
అవునమ్మా, మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు. ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు. అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదేననుకో. ఏ నేను వస్తాను
బామ్మ, నేను వస్తున్నాను.
అక్కర్లేదు, ఇక్కడే ఉండమ్మా.
నీ పంచు.
రా నానమ్మా, రా.
మామగారు ఆగది. రావా అల్లుడు, కమాన్ రా.
మీ తమ్ముడు టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో అంటున్నట్ట. ఇదేమన్నా బాగుందా?
తప్పే ఉంది.
తప్పే ఉందా? కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి.
మా తమ్ముడు చేయనేరం తన మీద వేసుకుని నన్ను చదివించాడు. వాడు జైలుకెళ్ళి ఇచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపట్టం లేదు. అది విని నీకు సిగ్గనిపించలేదు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు ట్యాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు. నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడూ మాట్లాడుకో.
ఎంతసేపు రా, తొందరగా కానివ్వండి.
ఈ వేళ నుంచి నీ లైఫ్ జమాజం.
కింద నమ్మకాలున్నాయి, కసక్కం తొక్కించేసి జై మీద లాగించాయి.
మీరంతా ఎదురేంట్రా?
సరస్వతి పుత్ర, నీ ఎదురు మంచిది. ప్రసీ
కానీ బోలో స్వతంత్ర భారత్ కి.
టాక్సీ కడతావా?
అమ్మని, ఇది ఎదురైందేంట్రా బాబు?
ఏంటి తలగొట్టుకుంటున్నావు? నా ఎదురు సంగతి, నా బోణి సంగతి నీకు తెలియదు కాబోలు.
విఘ్నేశ్వరా,
నేను బోణి కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా?
ఓరి నాయనో, నాకు ఈ టాక్సీ వద్దురా, ఏదైనా రిక్షా తోలుకుని బతుకుతాను. రిక్షా రిక్షా.
అంత మాట అనకు గురువా, మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు. పైగా ఓణి పిల్ల కాళ్ళ వేళ పడితే కాదనకూడదు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఆలోచించకుండా లాగించే గురు.
ఒరే మీకు తెలియదురా.
గారు వేయకుండా లాగించే గురు. ఎక్కండి.
తక్క
ఒరే నారాయణ, ఇది పెద్ద నసకేసురా, తప్పదంటారా?
ఎక్కువ.
మనిద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు, తప్పుతుందా?
ఏమన్నావు?
టాక్సీలో.
అంతే కదా,
అబ్బా అబ్బా అబ్బా, సరిగ్గా చూస్తోలు, కొత్త డ్రైవర్.
రఫడ్
తోలు.
వచ్చిందిగా. ఓయ్, ట్యాక్సీ డబ్బు ఎవరు ఇస్తారనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు లోపలికి పట్రా.
డ్రైవర్లు సామాన్లు తీసుకురారు,
మరి
ఇలా విసిరేస్తారు.
నిన్ను చెప్తాను.
ఓయ్, డబ్బులు
ఎంత?
పదిహేను రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
ఒంటరిగా దొరికితే వదిలిపెడతాను అనుకున్నావా? అది మాత్రం జరగదు. ఆ దొరక్క దొరక్క కన్నె పిల్ల దొరికితే వదిలిపెడతానా? ఇయ్యాల వదిలిపెట్టను, అటు ఇటు తేల్చేస్తాను. రా.
కుమారి, కుమారి,
ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న వన్నకాడా, ఎక్కడికి పోతావో చిన్నవాడా.
ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు?
హాల్ అందంగా ఉండాలని.
అందంగా ఉండాల్సింది హాలు కాదు, మనుషుల మనసులు. ఇదిగో చూడు, నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు. మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగిలించు.
పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి బొమ్మలా ఈ చెత్త ఫోటో ఎందుకు?
మా వదిన్ని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అడుగున అవమానాలు పాలు చేస్తున్నావు. దానైనా క్షమించచ్చేమో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మొత్తం నీ ప్రాణాలు.
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాను.
Shut up!
You shut up!
Raja!
ఏమండి, మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాటలు అన్నాడండి. ఇదిగో ఈవిడ ఈవిడేమో చేతికందినవని కాజేసే రకం.
నువ్వు నాకు భార్య మాత్రమే, వీళ్ళంతా నా ప్రాణం. మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను. ఈ ఫోటో అక్కడ పెట్టు.
సారీ అన్నయ్య.
జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి.
డాడీ, ఆయన్ని వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చిపెట్టానన్నావు. ఇలా నేను చంపదెబ్బలు తింటానుకా?
వాళ్ళంతా సెంటిమెంటల్ ఫూల్స్. మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా మా అర్థమైంది.
అదేమిటో డాడీ, ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు, మరు నిమిషంలోనే మారిపోతారు.
సెంటిమెంట్లో ఉన్న వీక్నెస్ ఏదమ్మా. ఓ పంచి, ఆ విషయం ఈ పోలీస్ బుర్రకు వదిలేసాయి. వాళ్ళ సంగతి నేను చూస్తాను.
రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి.
ఎవడికి కావాలా బోడి సన్మానం? ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా ఓ చాలువ కప్పి నెత్తిన ఒక కద్దర టోపీ ఎడతారు. కలిసి వచ్చే కట్టిప్పు.
ఇది సెంట్రల్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి.
ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా? ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా.
వన్ ల్యాక్ అన్నారు సార్.
ఎంత?
లక్షండి.
అయితే వాళ్ళని ఆడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను, ఆనందంగా ఎట్టేస్తాను సంతకం. ఆ పొట్టిదా పొడుగుదా?
పొడుగుదేనండి.
ఆ మూడో కట్టిపో.
ఎవరో రఘురామ్ అనే ఒకడిని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అండ్తో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి. పిటిషన్తో పాటు ఫోటోలు కూడా పంపాడండి.
ఆ ఎవడో కోన్ కిస్కా గొట్టం ఏకాంబరం. ఏకాంబరం?
అవునండి.
మా ఏకాంబరం?
అవునండి.
అమ్మ ఆ కత్తి తయ్యి కత్తి తయ్యి.
మిస్టర్ నారాయణ,
మీరు
మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా? మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ ఆర్డర్స్ పడ్డాయి. మీ దగ్గరున్న ఆధారాలతో రేపు పది గంటకల్లా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి. హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు.
గాలి సుబ్బారావు గారు, ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కల్లో కూడా ఊహించలేదు. ఇక నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం. బోలో స్వతంత్ర భారత్ కి జై! గాలి సుబ్బారావు జిందాబాద్.
పొద్దున్నే ఏంట్రా నీ గొడవ?
గొడవ కాదురా, మన రాజా వాళ్ళ అన్నయ్య మర్డర్ విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా, హోమ్ మినిస్టర్ ఎంక్వైరీ.
ఏంటేంటి?
ఆ.
లక్ష్మి, పట్టు చీర కట్టుకుని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు.
వస్తా డాడీ.
ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడకపోతే అలుగుతాడేమో. పద, నేను వస్తాను. ఇదిగో కార్ రివర్స్ చేసుకో.
అలాగే సార్.
వాళ్ళని బయటికి పంపించే అవకాశం వాళ్లే మనకు కల్పించారు.
అంటే
చిన్నదాని, నీకు అర్థం కాదులే. నువ్వు ఒకసారి పైకి వెళ్ళి మీ ఆయన తీసుకురా, మిగతా విషయం నేను చూస్తాను. వెళ్ళు. రాయ్, ఇట్రా.
ఎవరది?
చూసారా మీ వదిన గారి రాసలీలలు?
ఎవరా? అయ్యా
అయ్యా సార్,
నువ్వా?
మొగుడు చేస్తే ఆడవాళ్లు నుదురు కుంకుమ తీసేస్తారని ఇప్పటి వరకు తెలుసు, కానీ చాటు మొగుడు వచ్చినప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారని ఇప్పుడే తెలిసింది.
ఇన్నాళ్ళు నిన్ను వదినగా కాదు, తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాను. కన్న తల్లి చేయకూడని పని చేస్తే ఏ కొడుకు క్షమించడు. ఇది గౌరవస్తులుండే ఇల్లు. మీరంతా ఎక్కడుండాలో మీరే నిర్ణయించుకోండి.
కలెక్టర్ గారు, గౌరవనీయమైన మేజిస్ట్రేట్ హోదాలో జడ్జిమెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి. ఇన్నాళ్ళు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది. మన కంటికి కనిపించేవని నిజాలు కావు. ఈవేళ అన్నయ్య పుట్టినరోజని వదిన.
ఏది నిజం కాదురా? పెట్టుకున్న బొట్టు నిజం కాదా? కట్టుకున్న పట్టుచీర నిజం కాదా? నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ ఈవిడి గదిలోంచి బయటికి రావడం నిజం కాదా? ఇవి చాలవా? లేక అగ్ని పరీక్ష చేయించాలా?
ఆనాడు రామాయణంలో ఇదే పరిస్థితిలో ఉన్న సీతను రాముడు అనుమానించాడేమో కానీ లక్ష్మణుడు అనుమానించలేదురా. నాయనమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
చిచి,
ఏమిటి చీచి
మీ అన్నయ్య ఇంట్లోంచి బయటికి పొమ్మన్నా ఇంకా ఉండేందుకు సిగ్గులేదు.
సిగ్గా? ఆ సిగ్గు అనేది నీకు మీ నాన్నకు ఉంటే మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపేందుకు ఇంత నీచమైన నాటకం ఆడుండేవారు కాదు.
పెద్దవదిని ఎలా రక్షించుకోవాలా అని తాపత్రయపడుతున్నావా?
కాదు, చిన్న వదిన పరువు ఎలా నిలబెట్టాలని ఆలోచిస్తున్నాను.
నా ఏంటి నువ్వు అనేది?
పారిపోతున్న ఆ డ్రైవర్ రథం తీసుకొచ్చి మా అన్నయ్య ముందు నిలబెడితే నీ సంసారం, ఆ తర్వాత నీ బతుకు ఏమైందో ఒక్కసారి ఆలోచించు. నువ్వు నీ బాబు ఎంతమంది కలిసినా మా కుటుంబాన్ని వేరు చేయలేరు. వెళ్ళి నా మాటగా నీ బాబుతో చెప్పు.
ఏం కూసావు?
నేను చెప్పానని నీ బాబుతో, బతుకుంటే వాడి బాబుతో కూడా చెప్పు.
ఎంత పొగరు! నీకే కాదు, మొత్తం నీ కుటుంబానికే పొగరు. అందుకే చేయకూడని పని ఏం చేశాడో ఏమో, మీ పెద్దన్నయ్యని నడి రోడ్డు మీద పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు.
ఏమన్నా మా పెద్దన్నయ్యని?
నడి రోడ్డు మీద పొడిచి చంపారు. చాలా.
గురువు గారు ఏమిటి ఎలా వచ్చారు?
నాకు ఆ డ్రైవర్ నాగరాజు సెల్ తాళాలు కావాలి.
ఒక్క తాళం ఏంటి, మీరు అడిగితే నా ప్రాణమే ఇస్తాను. అప్పరా వెళ్ళి ఆ నాగరాజు సెల్ తాళం పడరా.
మీలో రాఘవెవరు?
నేనేనండి, నమస్కారం.
చేతుల్లో ఫైల్స్ ఏమిటి?
ఇవి మా సర్టిఫికెట్స్ అండి. మంత్రి గారు మా గోడు వినటంతో పాటు మాకు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారేమోనని.
నా conduct very good sir.
మీరంతా కూర్చోండి, నువ్వు రా, నీకు టైం అయింది.
Raghava, all the best.
Thank you Hari, thank you.
Narayana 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 Narayana, రే రే మాట్లాడరా నారాయణ. రే రే, ఇదంతా ఎవరు చేశారా?
వాళ్ళు మీ పెద్దనేని ఏకాంబరం గాడు వాడి తమ్ముడు కలిసి చంపేశారు. అందులో అందులో ఎస్పీ గాడికి కూడా సంబంధం ఉంది.
మరి మరి ఈ విషయం ఇంతకాలం నాతో ఎందుకు చెప్పలేదురా?
చెబితే ఆవేశంలో నువ్వేం చేస్తావని భయపడి చెప్పలేదు.
ఎక్కడ్రా ఏకాంబరం?
తెలియదు, నాకు తెలియదు. ఏకాంబరం, కనకాంబరం, సిద్ధాంతి అంతా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
సమయానికి నువ్వు లేకపోయావు కానీ ఎస్పీ తమ్ముడు చాలా చాకచక్యంగా నలుగురిని. ఓరు వీరు తసారవలా బుడ్డు. ఇంతకుముందు మీరు చంపిన నలుగురిని మీరు చంపలేదని నిరూపించుకోవాలంటే వాడిని చంపకూడదు. ఇదేం మెలిక? అదే ఈ ఎస్పీ style. Okay.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.